హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYA మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో రాత్రుల్లో కానీ చదవడంలో కానీ ఏమన్నా తప్పులుంటే దయచేసి నన్ను క్షమించండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ సెవెంటీన్లో హృదయ్ అక్షయ్ గురించి చెప్తున్నాను. దక్షిణేశ్వరంలో ఎన్నో ఏళ్లుగా శ్రీరామకృష్ణులతో నివసిస్తూ ఉన్నప్పటికీ ఆ మహనీయ సాన్నిధ్య భాగ్యం ఎలాంటిదో గుర్తింపుకున్నాడు. ఆయనకు నానావిధ సేవలు చేస్తున్నప్పటికీ అందుకు తగిన మహాభావాన్ని అలవర్చుకో ప్రయత్నించలేదు. ఆ మహాద్భుత జీవితానుభవాలను, ఆ దివ్య జీవితానుభవాలను, ఆ దివ్య తే ఆ దివ్య జీవిత పరిమాణాలను కళ్ళారా చూస్తూ ఉండి వాటిని అవగతం చేసుకోవడానికి ప్రయత్నించను లేదు. జగన్మాత సంస్కార ప్రభావం అంటే ఇదే కదా. సాంసారిక విషయ ప్రబలాసక్తత. ఆధ్యాత్మిక జీవనానికి తనకు ఇంకా కావలసినంత వ్యవధి ఉన్నదని, కుటుంబం సుసంపన్నమై కాలక్రమాన భోగవాంఛలు మందగించాక ఆముష్మికంపై దృష్టి పర దృష్టి పరపవచ్చునని పరచవచ్చునని అతడు అభిప్రాయం. కానీ తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చాక, భార్య వియోగం ప్రాప్తించాక దృక్పథం మారి పరితాపంతో దేవుని గూర్చి ధ్యాన ప్రార్థనలు అనుగ్రహించసాగాడు. శ్రీరామకృష్ణులు పొందిన దివ్యానుభూతుల వంటివి తాను పొందాలని, తనకు వాటిని లభింపచేయమని పట్టుపట్టి ఆయన్ను వేడుకొన్నాడు. తనకు ఉపచర్యలు చేయడంతోనే సమస్త లబ్ధి కలుగుతుందని శ్రీరామకృష్ణులు ఎంత చెప్పినా హృదయ వినకపోవడంతో చివరకు ఆయన ఇలా ఆనతి ఇచ్చారు. సరే, అమ్మ సంకల్పం ఏ విధంగా ఉందో అట్లే జరుగుతుంది. నా ఇచ్చ మేరకు ఏం జరుగుతుంది? నాకు మనోపరివర్తన కలిగించి ఆ దివ్యావస్థలన్నింటినీ వనగూర్చింది ఆమె. ఆమె సంకల్పిస్తే నువ్వు పొందగలవు. కొన్ని రోజుల అనంతరం హృదయ్ దివ్య దర్శనాలచే కాక పూజ ధ్యాన సమయాలలో అప్పుడప్పుడు అర్ధబాహ్య స్మృతిలో కూడిన భావ సమాధి స్థితులను కూడా పొందసాగాడు. ఈ విషయం మధుర్బాబు ప్రశ్నించినప్పుడు శ్రీరామకృష్ణులు శ్రీరామకృష్ణులు ఇలా జవాబిచ్చారు. ఈ స్థితిలో అతడు నటి నటించడం లేదు. కొన్ని దివ్య దర్శనాలకై అమ్మను పట్టుబట్టి ప్రార్థించాడు. దాని ఫలితమే ఇది. త్వరలోనే అమ్మ అతన్ని చక్కబరుస్తుంది. కానీ మధుర చిరునవ్వుతో ఇలా అన్నాడు. కాదు బాబా, ఇదంతా మీ లీలే. మీరే హృదయకి ఈ స్థితి కల్పించారు. అతన్ని మళ్ళీ సామాన్య స్థితికి తీసుకురమ్మని మనవి చేసుకుంటున్నాను. మేమిద్దరం మీ సన్నిధిలో ఉంటూ మిమ్మల్ని సేవిస్తూ ఉండవలసిన వారం. ఇలాంటి ఆధ్యాత్మిక స్థితులు మా వంటి వారికి కావు. కొన్ని రోజులు గడిచాక ఒకనాటి సాయంత్రం శ్రీరామకృష్ణులు పంచవటి కేసి వెళ్తుండగా తన సాయం అవసరమవుతుందేమోనని హృదయ్ ఆయన్ను వెంబడించాడు. హఠాత్తుగా అతడు ఒక అద్భుత దృశ్యం కనిపించింది అతడికి. శ్రీరామకృష్ణులు సామాన్య మానవునిగా కాక నలుదిక్కు నలుదిక్కులా పరివ్యాప్తించిన తేజంతో వెలుగుతున్న దివ్య శరీరంతో కనిపించారు. జ్యోతిర్మయమైన ఆయన పాదకమలాలు నేలను తాకడం లేదు. భ్రమే భ్రమ కాదు కదా అని హృదయ్ మరీ మరీ కళ్ళు నలుపుకుని చూడసాగాడు. ఆశ్చర్యచకితుడై తనలో కూడా మార్పు సంభవించినదేమో అని చూసుకున్నాడు. తాను ఆ దివ్యపురుషుని నిత్య పరిచారకుడో అన్నట్లు తదీయాంక సంభూతి సంభూతుడై సంసేవనార్థం భిన్న రూపం దాల్చాడో అన్నట్లు తాను తేజోమయుడు తేజోమయదేహుడై ఉన్నట్లు కనిపించాడు. సంభ్రమానంద పరవశుడై తనను, లోకాన్ని, పరిసరాలను సర్వం మరిచి ఉన్మత్తునిలా ఓ రామకృష్ణ, రామకృష్ణ, మానవులం కాము మనం, ఎందుకు ఇక్కడ ఉన్నాం? రా, దేశదేశాలకు వెళ్ళి జీవనోద్ధరణ చేద్దాం. నన్ను నీవు నేను అభిన్నులం అంటూ కేకలు పెట్టసాగాడు. ఈ కల్లోలం విని శ్రీరామకృష్ణులు, ఓహో, ఊరుకోమని ఊరుకోవయ్యా, మనకి ఏం జరిగిందని ఇలా గావు కేకలు పెడుతున్నావు? ఇక్కడేదో కొంప మునిగిపోతున్నట్లు జనం గుమిగూడతారు అని హెచ్చరించారు. కానీ హృదయ్ ప్రశాంతి ప్రశాంతించలేదు. వెంటనే శ్రీరామకృష్ణుడు అతడి వద్దకు వచ్చి అతడి వృక్షం అతడి వక్షం సృచి స్పృశించి, అమ్మా, ఈ ధూర్తుని మళ్ళీ స్తబ్దుని చేసివెయ్యి అని ప్రార్థించారు. తక్షణమే హృదయ పతిత దేవత దేవతల ఆనందవిరహితుడై ఆ మహోన్నత స్థితి నుండి తన సామాన్య మానసిక స్థితిలో చతికిలబడ్డాడు. తన పతనానికి పరితపించి విలపిస్తూ శ్రీరామకృష్ణులతో మొరపెట్టుకున్నాడు. నువ్వు జడుడివైపోవాలని కాదు నా అభిప్రాయం. ప్రస్తుతం ప్రస్తు ప్రస్తుతం స్థిమితపడాలని కోరుకుంటున్నాను. ఒక ఒక స్వల్ప దృశ్యాన్నే ఎంత గందరగోళం సృష్టించాను. అందుచేత అలా చే చెప్పవలసి వచ్చింది. నేను సదా అనేక దివ్య దృశ్యాలు గాంచుతూనే ఉన్నాను. కానీ వాటిని గురించి ఎప్పుడైనా ఈ విధంగా ఆర్భాటాలు చేసి ఉన్నానా? వాటిని చూసే అర్హత నీకింకా రాలేదు. ప్రస్తుతం ఊరుకుండు. సకాలంలో అట్టి వాటిని అనేకం చూస్తావు అని శ్రీరామకృష్ణులు ఊరడించారు. హృదయ్ తాత్కాలికంగా ఊరుకున్న తీవ్ర ప్రయత్నంతో అలాంటి దివ్య దర్శనాలను మళ్ళీ పొందాలని సంకల్పించి అధికంగా ధ్యాన ప్రార్థనలలో నిమగ్నం కాసాగాడు. పూర్వం శ్రీరామకృష్ణులు ధ్యానం చేసిన స్థలంలోనే తాను దేవుని ప్రార్థించ నిశ్చయించుకుని ఒక నడిరేయి పంచవటికి వెళ్ళి ధ్యాన ప్రార్థనార్థం అతడు శ్రీరామకృష్ణుల ఆసనం అధిష్ఠించాడు. ఇదే తరుణంలో శ్రీరామకృష్ణులకు అక్కడకు పోవాలని తలంపు కలిగింది. కలిగి అక్కడికి వెళ్తుండగా అక్కడ అయ్యో కాలిపోతున్నాను బాబు, రక్షించు అని హృదయ ఆర్తనాదాలు వినవచ్చాయి. సత్వరమే అక్కడికి వెళ్ళి ఏం జరిగింది అని అతన్ని అడిగారు. దాని ధ్యానానికై ఇక్కడ కూర్చోగానే నా మీద ఎవరో నిప్పుల పళ్ళెం గుమ్మరించినట్లయింది. అయ్యయ్యో, ఈ బాధ భరించలేకపోతున్నాను అని గిజగిజలాడిపోతూ హృదయ్ బదులు బదులు చెప్పాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు మెల్లగా అతడి మేను నిమురుతూ, చల్లబడుతుంది, కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు చేస్తున్న ఉపచర్య ఉపచర్యలతోనే సకలం నీకు సిద్ధిస్తుందని చెప్పాను కదా అన్నారు. శ్రీరామకృష్ణుల కరస్పర్శ తన బాధ యావత్తు తక్షణంలోనే మటుమాయమైందని హృదయ్ చెప్పేవాడు. తనను సేవిస్తే సర్వం సిద్ధిస్తుందని శ్రీరామకృష్ణులు తెలిపారంటే ఆయన వ్యక్తిత్వం, తదీయ సేవా పరమార్థం ఎలాంటివో పాఠకులు పరికిస్తారు గాక. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో నవరాత్రుల్లో హృదయ్ తన ఇంట దుర్గాపూజ చేయగోరి శ్రీరామకృష్ణులను ఆహ్వానించారు. అందుకు శ్రీరామకృష్ణులు రాలేనని ఊరడిస్తూ ఇలా చెప్పారు. హృదు, విచారించకు. సూక్ష్మ శరీరంతో ప్రతిరోజు నీ పూజను సందర్శింప వస్తాను. నువ్వు మాత్రమే నన్ను చూడగలవు. ఇలా పలికి తత్పూజ తత్పూజా నిర్వహణను గురించి సవివరంగా బోధించారు. హృదయ్ ఆనందభరితుడై ఇంటికి వెళ్ళిపోయారు. పూజా సమయాన మూడు రోజులు తేజస్ శరీరంతో శరీరంతో తన పినతండ్రి అంటే శ్రీరామకృష్ణుడు దేవి ప్రతిమ ప్రక్క నిలబడి ఉండటం చూసి హృదయ అమిత ఆశ్చర్యానందభరితుడయ్యాడు. పూజానంతరం అతడు తిరిగి వచ్చి జరిగిన వృత్తాంతం అంతా వివరించి చెప్పగా శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు. అవును, హారతి సేవా సమయంలోనూ సంధి పూజా వేళను నీ పూజను చూడాలని నిజంగా నాకు ఆతృత కలిగింది. అప్పుడు సమాధి స్థితిలో తేజ శరీరంతో తేజోమయ మార్గంలో నీ పూజా మందిరానికి కొనిపోబడ్డాను. సన్నిహిత బంధువర్గంలో తన సౌశీల్యం చేత, సాధన సంపద చేత శ్రీరామకృష్ణులకు విశేష ప్రీతిపాత్రులైన వారిలో ఆయన పెద్దన్న అయిన రామ్కుమార్ ఏకైక కుమారుడు అక్షయ్ ప్రధాన గణ్యుడు. ఎంతో చక్కనివాడు. ఇంట్లోని వారందరికీ అల్లారు ముద్దు బిడ్డడు. అయినా ఆ ధన్యాత్ముడిని బాల్యంలో శ్రీరామకృష్ణులు ఎత్తుకుని ముద్దాడేవారు. దక్షిణేశ్వరంలోని రాధాకాంత ఆలయ అర్చకుడైన ఇతడికి పూజించే సమయంలో తన్మయత్వంతో ధ్యాన నిమగ్నంలో ప్రేక్షక భక్త జన సమూహాల ఉనికి సైతం ఎరక ఉండేది కాదని శ్రీరామకృష్ణులు శ్రీరామకృష్ణులే చెప్పేవారు. తన వివాహానంతరం అక్షయ్ తీవ్ర వ్యాధిగ్రస్తుడైనాడు. ఈ సమయంలో శ్రీరామకృష్ణులు హృదయతో ఇలా చెప్పారు. వైద్యులు సమయంలో శ్రీరామకృష్ణులు హృదయతో ఇలా చెప్పారు. వైద్యులు పొరబడ్డారు. ఇది సన్నిపాత జ్వరం. మంచి వైద్యుని రప్పించి నీ సంతృప్తి కోసం బాగా చికిత్స చేయించు. కానీ ఈ కుర్రవాడు బతకడు. అందుకు హృదయ్ ఇలాంటి అపశకునపు మాటలు పలకవద్దు బాబు అన్నాడు. అనాలని ఇలా అంటున్నానా? అమ్మే నాచే ఇలా పలికిస్తున్నది. అక్షయ్ చనిపో చనిపోవాలని కోరుకుంటున్నానని భావిస్తున్నావా అని శ్రీరామకృష్ణులు జవాబిచ్చారు. ఆ జవాబు విని హృదయ్ ఎంతో ఆందోళన చెంది అక్షయ్ కోలుకోవడానికి సమస్త ప్రయత్నాలు చేశాడు. కానీ వ్యాధి ప్రాణం మీదకి ముంచుకొచ్చింది. అవసాన సమయంలో శ్రీరామకృష్ణులు అక్షయ్ శయ్య ప్రక్కకు వెళ్ళి, అక్షయ్, గంగా నారాయణ ఓం రామ అని అను అన్నారు. అక్షయ్ ఈ పరమపావన మంత్రం ముమ్మారు ఉచ్చరించి ప్రాణం విడిచాడు. అక్షయ్ మరణ స్ఫురణ మరణ సందర్భంలో తనకు కలిగిన స్ఫురణే అక్షయ్ మరణ సందర్భంలో తనకు కలిగిన స్మరణీయమైన అనుభవాలను గూర్చి శ్రీరామకృష్ణులు ఇలా తెలిపారు. అక్షయ్ నా హృదయతో ఇలా చెప్పారు. అక్షయ్ నా కళ్ళెదుటే మరణించాడు. అప్పుడు నాకెంతమాత్రం దుఃఖం కలగలేదు. ప్రక్కన నిలబడి నేను మా నేను మానవులు ఎలా మరణిస్తారో చూశాను. వర నుండి కత్తిని దూయడం వర నుండి కత్తి కత్తిని దూయడం లాంటిది అది. కత్తి ఎప్పటిదే కానీ వర మాత్రం దిగవిడవబడ్డది. ఈ దృశ్యం చూసి ఆనందంతో నవ్వుతూ పాడుతూ నృత్యం చేశాను. వాళ్ళు కళేబరాన్ని తీసుకుపోయి దహనం చేశారు. కానీ మరునాడు తన గది పక్కనున్న వసరా చూ చూపుతూ నేను అక్కడ నిలబడి ఉండగా నాకు దుర్భర వేదన కలిగింది. తడిబట్టను పిండేట్లు ఎవరో నా హృదయాన్ని మెలిపెట్టి పిండుతున్నట్లు అపరిమిత బాధ అనుభవించాను. ఇలా భా భావించాను, అమ్మ, దీనికి తనకు కట్టుబట్టతోనైనా సంబంధం లేదు. ఇక సోదరుని కుమారునితో సంబంధం ఏమిటిది? అయినా అతడి మరణానికి నేనే ఇంత బాధపడుతున్నప్పుడు తమ ఆప్తులు గతించినప్పుడు గృహస్థులు ఎంతగా కుమిలిపోతారో కదా. అమ్మా, ఈ విషయం నాకు బోధిస్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ సెవెంటీన్ అయ్యింది. నెక్స్ట్ పార్ట్ ఎయిటీన్ చెప్తాను. Okay friends, bye, thank you.